ఎలక్ట్రాన్ మీడియా సోదరులకి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ కడియం శ్రేరి నిన్న గన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తూ ఏదో తులం బంగారం ఇచ్చినంత పోజులు కొట్టుకుంటా ఏం మాట్లాడాలో తోయక పిచ్చిలేసినట్లు మరి కల్వకుంట్ల కుటుంబం గురించి మాట్లాడినట్టు తెలుస్తా ఉంది అది నోరా మోరా నాలుక అన్నంత రోతగా ఆయన మాట్లాడిన విధానం చూస్తే సభ్య సమాజం సిగ్గుపడేటట్టుంది ఆయన నా చేతిలో రెండు వేల తొమ్మిది రెండు వేల పదకొండు రెండు సార్లు టీడీపీ నుంచి వెళ్ళి ఓడిపోయి తెలంగాణలో టీడీపీ భూస్థాపితమైతే ఆ భూమి కింద జీవోత్సవంలో రాజకీయ శూన్యంలో కొట్టుమిట్టాడుతుంటే కేసీఆర్ గారు దాక్షిణ్యాలతో ఆయనను టిఆర్ఎస్ పార్టీలో చేర్చుకోవడమే కాకుండా తన జీవితంలోనే అత్యుత్తమమైన డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి అంతకుముందే ఎంపీ ఇచ్చి రెండుసార్లు ఎమ్మెల్సీ ఇచ్చి విద్యాశాఖ మంత్రి ఇచ్చి పది సంవత్సరాలు ఫ్రీగా ఉండకుండా అన్ని చట్టసభల్లో పనిచేసే విధంగా కార్యక్రమం చేసి ఆఖరికి ఎగనామాలు చెప్పి పోయే పోయే ముందు కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగానే బయటకు పోవడం జరిగింది ఎన్ని చేసిన కేసీఆర్ గారిని మాట్లాడడానికి నీకు నోరెట్లు వచ్చింది కాంగ్రెస్కు కాసుల కమ్ముడు పోయి బిడ్డ కోసం కక్కుర్తి పడి బిడ్డకు రాజకీయ భవిష్యత్తు కల్పించుకొని కుక్కిన పేడ్ లెక్క ఉండాల్సిన నువ్వు ఈరోజు మరి సూర్యుడు లాంటి కేసీఆర్ మీద ఉమ్మేసే ప్రయత్నం చేస్తున్నావు ఆకాశం ఎత్తున కేసీఆర్ గారు నువ్వు ఉమ్మేస్తే అది నీ మీదే పడతావు తప్ప కేసీఆర్ మీద పడదు అది నీకు పాపం కలుగుతుంది ఎందుకంటే అన్నం పెట్టినోళ్లకు సున్నం పెట్టే జాతి నీది నీ నోటినే అన్నావు కదా కేసీఆర్ గారిని జాతి జాతిపితాని తెలంగాణ జాతి అన్నవు తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు వరప్రధాయిని మానస పుత్రిక అద్భుతము అని నువ్వే మాట్లాడి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ప్రజెంటేషన్ కూడా చేసినావు కదా మళ్ళీ ఇవాళ కూలే కాళేశ్వర మాట్లాడడానికి నీకు నోరెట్లు వచ్చింది కడియం శ్రీ గారు అరే నువ్వు ఒకవేళ కనుక నీకు లోకల్ బాడీ ఎన్నికల్లో సర్పంచ్లు గెలిచినాం మున్సిపాలిటీలు గెలిచినాం బై లో జూబ్లీల్సు తర్వాత అక్కడ కంటోన్మెంట్ గెలిచినావు అంటున్నావు కదా మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నావు ఎట్లా గెలుతావు కదా నువ్వు వెంటనే రాజీనామా చేయి నువ్వు ఎందుకంటే అది కు వస్తే అసెంబ్లీలో నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటావు గణపూర్కి వస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యే కారు కూతలు కూస్తూ ఉంటావు ఇదెక్కడి న్యాయం నీకు ఎక్కడి ప్రజాస్వామ్యము రెండు తలకాయల పాముంటుందని విన్నాం కానీ నీకు రెండు తలకాయల ధోరణి నీలో రెండు రకాల మనుషులు తర్వాత ఏమంటారు నిన్ను మొత్తం కూడా బహురూపాలు ఎప్పటికి రూపాలు మార్చే దాని లెక్క చేస్తా ఉన్నావు ఈరోజు పిలిచి నీకు అన్ని రకాల పదవులు ఇస్తే ఏదో అంటారు కదా పాలు పోసి పెంచితే పాటేసినట్టు ఈ రోజు కేసీఆర్ను కాటేసినట్టు మాట్లాడడం నీకు తగదు కడియం శ్రీయర్ గారు ఇప్పటికైనా ఇప్పటికైనా నీకు ఏమైనా చిత్తశుద్ధి కనుక ఉండేది ఉంటే బయటకు వెళ్తలేవు బయటికి రా చూసుకుందాం అన్నట్టు మాట్లాడుతున్నావు కేసీఆర్ గారు డైరెక్ట్గా చూసే దమ్మున్నదా కేసీఆర్ గారిని చూస్తే నీ కాళ్ళు ఒడుకుతాయి నీ బట్టల చుచ్చు పడుతుంది కేసీఆర్ గారిని డైరెక్ట్ గా నువ్వు చూస్తాయి ఎందుకంటే ఆయన తేజవంతమైన ముఖం నువ్వు చేసిన ద్రోహం కొట్టొచ్చినట్టు కనబడడానికి అవకాశం ఉంటుంది అంతేకాకుండా నువ్వు పిరాయింపులకు రారాజువు పిరాయింపులు చేసినట్లో దిట్టవు అదేవిధంగా మరి ఈరోజు నమ్మక ద్రోహానికి పరాకాష్ట నీ ప్రవర్తన ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా మరి ఈరోజు ఉన్నది అదేవిధంగా ఈరోజు అందరి చేత కేసీఆర్ చేత లాభం పొందులు కేటీఆర్ చేత లాభం పొందులు హరీష్ రావు చేత లాభం బొందులు తూని బతుకు ఎందుకు తిండింటి వాసాలు లెక్క పెట్టి కార్యక్రమాన్ని కింది రోజులు చేస్తావు సో ఇప్పటికైనా కడియం శ్రేణి రాజ్యాంగం మీద గౌరవం ఉండేది ఉంటే ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉండేది ఉంటే మౌలిక ఏమంటారు నీకు ఏమైనా నైతిక విలువ కనుక అంటే వెంటనే రాజీనామా మీకు నీకు బాగా బలం ఉండదని విరవీగుతున్నావు కదా రేపు నువ్వు నేను తెలుసుకుందాం రా